హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో శ్రీ త్రిలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఎన్నో ఏళ్లుగా ఉన్న చెట్లను దేవాలయ కమిటీ అక్రమంగా తొలగించిందని గ్రామస్తులు ఆరోపించారు. ఈ మేరకు అక్రమంగా చెట్లను తొలగించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భువనగిరి జిల్లా కేంద్రంలోని అటవీశాఖ జిల్లా కార్యాలయంలో వారు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. గ్రామస్తులకు ఎలాంటి సమాచారం లేకుండా తొలగించిన చెట్లను కొంత సొమ్ముకు విక్రయించారని కూడా వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. అతి పురాతనమైన ప్రాముఖ్యత గల ఈ దేవాలయంలో ప్రతి ఏటా జరిగే ఉత్సవాలకు వేలాది మంది భక్తులు వస్తుంటారని, అలాంటి భక్తులకు నీడ నిలువ లేకుండా చేశారని కూడా వారు వాపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు ఫిర్యాదులో విజ్ఞప్తి చేశారు.